Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Devineni Umamaheswararao రాజకీయమంతా టీడీపీలోనే కొనసాగుతోంది. టీడీపీలో దేవినేని సీనియర్ నేత, సోదరుడు దేవినేని వెంకటరమణ హఠాన్ మరణంతో దేవినేని ఉమ హఠాత్తుగా రాజకీయాల్లోకి వచ్చారు. అప్పటి నుంచి ఆయన ఓటమి ఎరిగిన నేతగా ఉన్నారు. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆయన నందిగామ నుంచి రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. రెండు వేల నాలుగులోనూ ఆయన నందిగామ నుంచి ఎన్నికయ్యారు. తర్వాత నందిగామ నియోజకవర్గం రిజర్వ్డ్ కావడంతో పార్టీ అధినాయకత్వం సూచన మేరకు మైలవరానికి షిఫ్ట్ అయ్యారు. రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో devineni uma mylavaram నుంచి ఎన్నికయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో మాత్రం తొలిసారి ఓటమి పాలయ్యారు. అయితే అధికారంలో ఉన్నప్పుడు దేవినేని ఉమ వ్యవహరించిన తీరు ఆయనకు శాపంగా మారిందని అంటున్నారు. నిజానికి కృష్ణా జిల్లాలో కీలక నేతగా దేవినేని ఉమ వ్యవహరించారు. అధికారంలో ఉన్నప్పుడు లేనప్పుడు కూడా పార్టీకి అన్ని రకాలుగా అండగా నిలిచారు. అప్పటి అధికార పార్టీపై విమర్శలు చేయడంలో ముందుండేవారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో రాష్ట్ర విభజన తరువాత ఆయన మైలవరం నుంచి విజయం సాధించి చంద్రబాబు కేబినెట్లో భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా బాధ్యతలను చేపట్టారు. చంద్రబాబు కూడా దేవినేని ఉమకు ప్రాధాన్యత ఇవ్వడంతో ఆయన తనంతట తానుగానే శత్రువులను పెంచుకున్నారు. దేవినేని వెంట చిన్న చితక నేతలు తప్ప ఒక స్థాయి నేతలెవరూ ఆయనకు మద్దతు ఇవ్వడం లేదు. అనేక మంది దేవినేని ఉమకు వ్యతిరేకంగా పార్టీ అధినాయకత్వానికి ఫిర్యాదులు కూడా చేశారు. కృష్ణా జిల్లాలో దేవినేని ఉమ ఉంటే తమ మాట చెల్లుబాటు కాదన్న నిర్ణయానికి పార్లమెంటు సభ్యులు, ఎమ్మెల్యేలు కూడా వచ్చారంటే ఆయన ఏ స్థాయిలో పార్టీలో కృష్ణా జిల్లాలో దేవినేని ఉమ ఉంటే తమ మాట చెల్లుబాటు కాదన్న నిర్ణయానికి పార్లమెంటు సభ్యులు, ఎమ్మెల్యేలు కూడా వచ్చారంటే ఆయన ఏ స్థాయిలో పార్టీలో ఆధిపత్యాన్ని చలాయించడంతోనే తనకు తెలిసి కొందరిని, తెలియకుండా మరికొందరిని శత్రువులను పెంచుకుంటూ పోయారు. దీంతో గత ఎన్నికలలో దేవినేని ఉమకు టికెట్ కూడా దక్కలేదు. మైలవరం నియోజకవర్గం నుంచి అప్పటికప్పుడు వైసీపీ నుంచి వచ్చిన వసంత కృష్ణప్రసాద్కు టీడీపీ నాయకత్వం టికెట్ ఇచ్చింది. ఆ రోజే దేవినేని శత్రువర్గం సక్సెస్ అయ్యారనుకోవాలి. ఎందుకంటే సీనియర్ నేతకే టికెట్ లేకపోవడంతో బయట నేతలు ఆశ్చర్యపోయినా ఆ విషయం కృష్ణా జిల్లా నేతలకు స్పష్టంగా తెలుసు. ఇప్పటికీ చంద్రబాబు, లోకేష్కు దేవినేని ఉమ సన్నిహితంగానే ఉంటారు. కానీ గత ఏడాది నుంచి ఆయనకు ఏ పదవి దక్కడం లేదు. వచ్చిన పదవులన్నీ భర్తీ అయిపోతున్నాయి. కృష్ణా జిల్లాలో కమ్మ సామాజిక వర్గం నేతలకు ఇవ్వాలంటే గుంటూరు జిల్లాలో కూడా వారే పోటీ పడుతున్నారు. ఈ సమయంలో ఆ సామాజిక వర్గానికి చెందిన నేతలకు చంద్రబాబు పదవులు ఇవ్వడం కష్టంగా మారింది. కూటమి ప్రభుత్వం గెలుపొందిన తొలినాళ్లలో దేవినేని ఉమ ఎమ్మెల్సీ అవుతారని అనుకున్నారు. కానీ ఆయన వైపు అధినాయకత్వం చూడలేదు. ఇక ముందు కూడా ఆయన వైపు చూసే అవకాశం లేదని తెలిసింది. ఎందుకంటే కృష్ణా జిల్లాలో బలమైన నేతలు పోటీ పడుతుండటంతో దేవినేని ఉమ ఈ టర్మ్లో పదవి లేకుండానే కాలం గడపాల్సిన పరిస్థితులు నెలకొన్నాయంటున్నారు. దేవినేని ఉమకు జరుగుతున్న ఈ పరిస్థితిని చూసి ఆయన సన్నిహితులు ఆందోళన చెందుతున్నారు.